అంటే నమస్తే, మీ పేరు?
నా పేరు సుజాత అయ్యా, దాసరి సుజాత.
ఏం చేస్తారు?
ఇదే వ్యాపారమే చేసుకుని ఏ కాయ బోయ అట్టగా అమ్ముకోండి, అట్టాగే యావరేజీ.
వ్యాపారం. ఏం వ్యాపారం చేస్తారు? ఏంటి ఎలా ఉంది వ్యాపారం, బాగుందా? ఏంటి మరి రేపు పదిహేనో తారీఖు నుంచి మీ మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ అంటున్నారు, ఏం చెప్తారు మహిళగా మీకు?
పెడితే మంచిదే, ఎక్కేవాళ్ళు ఎక్కుతారు, ఇష్టం వాళ్ళు ఇష్టం లేని వాళ్ళు ఎక్కరు, ఏమైద్ది?
అంటే మంచిది అంటారు.
మంచిదే మరి, మంచిది కాకపోతే ఎట్టా? మంచిది లేకపోతే ఎట్టాగయ్యా? మంచిదే, కాకపోతే ఖాళీలే తోసుకుంటున్నారు అంటున్నారుగా, ఇదివరకు అంటున్నారుగా. ఇప్పుడు మన మన సైడ్ రాలేదు కానీ తెలంగాణ చెప్తున్నారుగా.
తెలంగాణలో పెట్టిన.
తోసుకున్నా పోసుకున్నా అట్టాగే ఎక్కేది చేసేది ఏముంది మరి, పెడుతున్నాడుగా.
మరి పరిపాలన ఎలా ఉందంటే?
బాగానే ఉంది చంద్రబాబు నాయుడు, ఎందుకు బాగోదు పరిపాలన?
మీ ఇంట్లో సంక్షేమ పథకాలు ఏమన్నా అందినాయా?
బాగానే.
పథకాలు ఏమన్నా?
మాకు చిన్న పిల్లలు లేరయ్యా, నాకు ఇద్దరు అమ్మాయిలే, పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
చిన్నపిల్లలు లేరు. మీ అన్నయ్యలు కానీ పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ
మా మనవరాళ్ళు ఇద్దరికి చదువుకుంటున్నారు కానీ ఒక పిల్లకే పని, ఒక పిల్లకి పడలే డబ్బులేం.
ఏ ఇంకో పిల్ల ఏం చదువుతుంది?
ఓ పిల్ల మామూలుగా క్యాలిమిట్లో చదువుతుంటే ఆయనంట ఈకేజీ ఏదని చెప్పి వేసాడంట, ఒకటో తరగతి అయితేనే పడతాయి అంటగా అట్టని చెప్పాడని చెప్పి ఇక ఒక పిల్లకి పని ఒక పిల్లకే పడలేదంది మా పెద్ద అమ్మాయి.
అవునవునవును.
మా పెద్ద అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలే. అది
మరి అంటే సంక్షేమ పథకాలు ఎవరికి అందట్లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు.
లేదులే, అందరికి ఇస్తున్నారు అట్ట అనుకోకూడదు మనం. వాళ్ళ పార్టీ ఏంటి వీళ్ళ పార్టీ ఏంటి, ఎవరి పార్టీ అయినా ఒకటే, ఎవరు ఉన్నప్పుడు వాళ్ళు చేస్తున్నారుగా.
సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు జీవి రంగారావు అండి.
ఏం చేస్తారు?
చేస్తానండి, వ్యాపారం చేస్తాను.
వ్యాపారం. ఏం వ్యాపారం బాగుందా? వ్యాపారం బాగుందా?
మా వ్యాపారం బాగానే ఉంటుందిలేండి.
ఏంటి మరి ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది? అభివృద్ధి ఏమైనా గమనించారు ఈ ప్రభుత్వం వచ్చాక, లేక గత ప్రభుత్వంలో అభివృద్ధి ఏమైనా ఉందా?
అభివృద్ధి అంటేనండి టైం పడుద్ది టైం పడుద్ది అంటున్నారండి. మరి మరి ఎప్పటికీ అది టైం పడుతుందో ఏంటో అర్థం కాదు. మరి ఏదైనా సరే మన రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి పెట్టకూడదు. ఆడప ఆడబిడ్డ అనేది అని చెప్పారు. ఆడబిడ్డ అనేది ఇంత మట్టికి అమలు కాలేదు. దానికోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు. వాగ్దానాలు ఇచ్చారు, అవి మనం చేయగలిగితేనే ఆ వాగ్దానాలను మనం అమలు చేయగలిగితేనే, వాటిని ప్రవేశపెట్టగలిగితేనే వాటిని చేయాలి. మోయలేని భారాన్ని మనం ఆ వాగ్దానాలు చేయకూడదు.
మరి గత ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది సార్?
గత ప్రభుత్వం అంటే అప్పుడు పరిపాలన పర్లేదండి, బాగానే ఉంది. కానీ మరి ఆయన అధికంగా అప్పులు తెచ్చి అవన్నీ చేశారు కదండి. అలాగా అప్పులు ఊబిలోకి అనేది తీసుకెళ్ళకూడదు. అప్పులు ఊబిలోకి తీసుకెళ్తే ఎంత ఏమైంది, మన నెత్తినే పడుతుంది.
అంటే గత ప్రభుత్వం మొత్తం అప్పుల పాలు చేసింది కాబట్టి ఇప్పుడు అప్పుల్లో నడుస్తామని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే అవన్నీ చదువుకుంటలే కానండి, అప్పులు ఊబిలోకి తీసుకెళ్ళకూడదు మెయిన్. అప్పులు ఊబిలోకి తీసుకెళ్లకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్ళేవాడు ఎవడైనా పర్లా. అదండి.
మరి చంద్రబాబు అలా చేస్తారని నమ్ముతున్నారా మీరు?
చేస్తారంటే మరి అది మనం
అంటే గత గతంలో హైదరాబాద్ డెవలప్ చేశారు, ఇటు సింగపూర్ చాలా డెవలప్ చేశారు కదా ఆయన.
నమ్ముతున్నామండి, నమ్ముతున్నామండి. చేశారు, చేశారుగా. ఆయన దోసుకునే మనిషి అయితే అబ్బో ఎప్పుడో దోసుకునేవాడు. ఆయన దోసుకునే మనిషి కాదు. ఆయన చేస్తాడు, అభివృద్ధి చేస్తాడని అందరూ చదువుకున్న విద్యార్థులకు ముందు న్యాయం చేయాలండి. బోల్డు మంది చదువుకునే యువత ఏం చేయాలో అర్థం కాక ఆ చెడు మార్గాలను ఎంచుకుంటున్నారు. బోళ్ళంత డిగ్రీలు చదివి వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది.
అంటే సార్ మరి గత ఐదేళ్ళ వల్ల మనకు అమరావతి డెవలప్ అయి ఉంటే ఇప్పుడు చదువుకునే యువతకి జాబ్స్ ఏమైనా కలిగి కలిగాయి అంటారా?
వచ్చాయి కదండి ఏదో కొన్ని కంపెనీలు. ఇప్పుడు ఏదో ఒక పెద్ద మాల్ వస్తుంది, దాంట్లో ఒక మంది ఒక వంద మంది స్టాఫ్ బతకగలుగుతున్నారు. వాళ్ళు ఏ విధంగా అయినా సరే ప్రైవేట్ జాబ్ అయినా సరే ఒక వంద మందికి ఉపాధి కల్పిస్తున్నారు. అటువంటి మంచి కార్యక్రమాలు చేయిస్తే బాగుంటుందండి.
అంటే రేపు ఇరవై ఏడు ఎలక్షన్ రెండు వేల ఇరవై ఏడు కూడా పోలవరం పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నమ్ముతున్నా అంటున్నారు.
కంప్లీట్ చేస్తారు అయిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది.
అయిపోతుందా? మరి అమరావతి గురించి ఏం చెప్తారు మీరు?
అమరావతి కూడా అభివృద్ధి చేస్తారండి. చూద్దాం, టైం ఉందిగా నాలుగు సంవత్సరాలు, చూద్దాం.
మరి ఈరోజు మరి ఈ సంవత్సరంలోనే మొత్తం అప్పుల పాలు చేశారు, రావణ కష్ట చేశారని చెప్పి కొంతమంది నాయకులు, వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
ఉంటారండి. ఇప్పుడు శత్రువులు అనేవాళ్ళు ఉంటారుగా, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, వీళ్ళ పని వాళ్ళు చేస్తారు. ఒక రకంగా మా బాబు గారే మంచిది అనిపిస్తుంది మాకు.
ఎందుకని సార్?
ఎందుకనంటే ఆయన దోసుకునే మనిషి దాచుకునే మనిషి కాదుగా. ఆ మధ్య కుంభకోణం అని ఈ కుంభకోణం అని కోట్లు కోట్లు కొల్లగొట్టారు. నిజం కాదంటారా? దొరికినాయిగా డబ్బులు.
అంటే మద్యం రేట్లు తగ్గించి ప్రభుత్వ ఖజానాకు డబ్బులు ఇస్తుంది, మద్యం దోచుకుంటాం ఎలా అవుతుందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
లేదు లేదండి, ఆ సామాన్య మానవుడు కష్టపడి పొద్దున్నుంచి వాడు కూలీ పని చేసి వాడికి ఒళ్ళు నొప్పులు వస్తాయి, వాడు కంపల్సరీ మందు తాగాలి, తాగకుండా పని అవ్వదు. మరి వాడికి తగిన సరసమైన ధరల్లో ఉండడం బెటర్ అది.
ఎలా గత ప్రభుత్వంలో ఎలా ఉంది సార్ రేట్లు? ఎలా ఉన్నాయి మద్యం రేట్లు?
అప్పుడు చాలా దుర్మార్గంగా ఉన్నాయండి. మనిషి మందు తాగలేని పరిస్థితి కూడా వచ్చింది. మనిషి తాగాలండి, ఎందుకంటే కష్టపడి ఉంటాడు, ఆ ఒళ్ళు నొప్పులు వస్తాయి, తాగాలి తప్పదు.
కానీ అంత రేట్లు పెట్టినా సార్ మంచి మందు దొరికేది కాదంటారా?
కల్తీ మద్యం అండి, అంతా కల్తీ మద్యము, అంతా కల్తీ మద్యమే.
కల్తీ మద్యం. మరి ప్రభుత్వం ఎలా ఉంది సార్ మరి మద్యం?
పర్లేదండి, బాగుందండి, అందరికి అందుబాటులోనే ఉన్నాయి.
మరి ఎలా రోడ్ల పరిస్థితి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో?
ఆ రోడ్లు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. రోడ్లు బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే డెవలప్ అవుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు.